హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో టమాటా రైస్ను చూపించబోతున్నాను. టమాటా రైస్ లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుంది. ముందుగా టమాటా రైస్ చేసుకోవడానికి గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టి, కడాయి వేడెక్కాక అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, జీలకర్ర వేసుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలను మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు లైట్గా ఫ్రై అయ్యాక ఇందులోనే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి పూర్తిగా కలిసేలా కలుపుకొని, 3 నుండి 4 టమాటాలను మిక్సీ పట్టి వేసుకొని ఒకసారి పూర్తిగా కలిసేలా కలుపుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటా లైట్గా ఫ్రై అయ్యాక ఇందులోనే 1 స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. 1 స్పూన్ కారం, 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ గరం మసాలా వేసుకొని ఒకసారి పూర్తిగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు గ్యాస్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి మరొక 5 మినిట్స్ ఫ్రై చేసుకొని చివరగా కొంచెం కొత్తిమీర వేసుకొని ఉడికించి పక్కన పెట్టుకున్న రైస్ను ఇందులో వేసుకొని మసాలా మొత్తం పట్టేలా కలుపుకోవాలి. అంతే, simple and tasty tomato rice ready.